ఈరోజు coal india లెవెల్లో సమ్మె జరగాలని 4 జాతీయ సంఘాలు పిలుపునిచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ప్రధానంగా ఏదైతే జాతీయ సంఘాలు INTUC, AITUC, CITU, HMS ఈ 4 సంఘాలు నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ సమ్మె చేయాలని అక్కడ సంతకాలు పెట్టి పట్టిన విషయం కార్మిక వర్గం ఆలోచించాలని చెప్తున్నాం. అదే కాదు, వాళ్ళ సింగరేణిలో కూడా ఈ సమ్మె జరగాలని మీ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా అన్ని బావిల మీద ప్రచారం చేసి కరపత్రాలు కూడా పంచడం జరిగింది. ప్రతిరోజు స్టేట్మెంట్ కూడా ఇచ్చాం. ప్రతి ఒక్క కార్మికు తెలిసే విధంగా కూడా మేము ప్రయత్నం చేయడం జరిగింది. కానీ దురదృష్టకరం ఏంటంటే coal india లెవెల్లో సంతకాలు పెట్టినట్టు జాతీయ యూనియన్స్ సింగరేణిలో యాజమాన్య తొత్తులై ఈరోజు కార్మిక వర్గానికి అన్యాయం చేసే విధంగా సమ్మె విచ్ఛిన్నం చేయడానికి పూనుకున్నదనేది ఇది నగ్న సత్యం. మేమేమంటున్నామంటే మీరు కార్మిక వర్గం పొంటున్నారా, యాజమాన్యం పొంటున్నారా, కార్మికులు నష్టం చేయడానికి ఉన్నారా, లాభం చేయడానికి ఉన్నారా ఆలోచించుకోవాలనేది కూడా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా మేము తెలియజేస్తున్నాం. సెకండీగా నిలబడి కొజ్జోళ్ళుగా ఇటు కాకుండా అటు కాకుండా కరెక్ట్గా కార్మిక వర్గానికి చెప్పకుండా మీరు కార్మిక వర్గానికి అన్యాయం చేయడము ఈ తగదనేది కూడా చెప్తున్నాం. ప్రధానంగా వాళ్ళ యాజమాన్యాన్ని కూడా చెప్తున్నాం. ఈరోజు సింగరేణి వార్తలు ఇందులో లేవు, సింగరేణి సమస్యలు ఏం లేదు అని చెప్తున్నాం. ఇప్పుడు నిజంగా కూడా సింగరేణి సమస్యలు కూడా కొన్ని ఇందులో ఉన్నాయి. సర్క్యులర్ చూస్తే తెలుస్తుంది. ప్రధానంగా ఇవాళ బొగ్గు బావులు 33% అమ్మకాలు జరిగినాయి. ఇంకా 20% కనుక అమ్మకం జరిగితే రాబో రోజుల్లో 12వ వేతన కమిటీ ఉండదు, లాభాల వాటా ఉండదు, దీపావళి బోనస్ ఉండదు, పెస్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించడు, 8 గంటల నుంచి 12 గంటల పని చేయిస్తారు. ఇవాళ ఓటు సీలింగ్ ఉంటుంది, క్వార్టర్లీ బోనస్ ఉండదు. రాబో రోజుల్లో కార్మిక చట్టాలను కూడా తగ్గించేటువంటి ప్రయత్నము నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. 29 చట్టాల నుంచి 4 చట్టాలు కుదిస్తుంది. 4 చట్టాలు కనుక కుదిస్తుంటే కార్మిక వర్గానికి అన్యాయం జరగబోతుంది. ఇవాళ కనీస వేతనాలు కాంట్రాక్ట్ కార్మికులకు 26,000 రూపాయలు ఇవ్వాలన్నా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు, సంఘటిత అసంఘటిత కార్మికుల్ని అన్యాయం చేస్తుంది. 178 రూపాయలు ఒక రోజుకి ఇవ్వడానికి జీవో తయారు చేసింది. ఇది కార్మిక వర్గాన్ని మీద పెద్ద ఎత్తున నష్టం జరగబోతుంది. కాబట్టి ఇవాళ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా ఈ సమ్మెలో కార్మిక వర్గం పనుకోవాలని, మీకు నష్టం చూడాలి, నష్టం జరగద్దని మేము పిలిపించాం. ఈ పిలుపు మేరకు సాధ్యమైనంత వరకు అన్ని మైన్లలో పెద్ద ఎత్తున ఆబ్సెంటిజం జరిగింది. చాలా మంది కార్మికులు కూడా డ్యూటీకి రాలేదు. కానీ ఈరోజు సింగరేణిలో సమ్మె జరిగిందని తొత్తు యూనియన్స్ మేనేజ్మెంట్ తొత్తుగా మారి ఇవాళ సమ్మె జరిగింది, పెద్ద ఎత్తున ప్రొడక్షన్ వచ్చిందని చెప్పడానికి వాళ్ళు పక్కకే ఉన్నారని చెప్తున్నాం. ఇవాళ ఏదేమైనా రాబో రోజుల్లో ఇవాళ CITU చెప్పింది నిజం అనే పద్ధతిలో కార్మిక వర్గం తప్పనిసరి వస్తుంది. ఇంకో విషయం, ఇవాళ 583 ఓట్ల మందమర్రి డివిజన్లో మాకు ఓట్లు పడ్డాయి. ఆ స్పందన కనపడ్డది. మాకు ఏదైతే 583 ఓట్లు వేశారో వాళ్ళ మందం కూడా ఇవాళ ఆబ్సెంటిజం జరుగుతుంది, స్పందన జరిగింది. ఇవాళ కోళ్ళ కూడా నష్టం జరగబోతుంది సింగరేణిలో CITU చేయబట్టి. ఇంకొకటి, ఇవాళ CITU స్పందన లేదనుకుంటే ఆరో వేతన ఒప్పందంలో 3 ఇంక్రిమెంట్లు సాధించిన ఘనత సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటికి ఉంది. ఆ రోజు ఎంఓయూను వ్యతిరేకించి 3 ఇంక్రిమెంట్స్ ఇచ్చిన ఘటన ఒకటి ఉంది. CITU తప్పనిసరి కార్మిక వర్గం మద్దతు తెలుపుతుంది. రాబో రోజుల్లో ప్రధానంగా కార్మిక వర్గాన్ని అన్యాయం చేయకుండా నిరంతరంగా వాళ్ళ సమస్యల గురించి, వాళ్ళ హక్కుల గురించి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా మేము పోరాటం చేస్తాం, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.